హాయ్ ఎవ్రీవన్, మాది కేఎస్ఆర్ డైరీ ఫామ్, చెంగిచెర్లలో ఉంటుంది, బోడుప్పల్ చెంగిచెర్ల. మా దగ్గర గుజరాత్ నుంచి లోడ్ తెచ్చి అమ్ముతుంటాం బర్రెలు. మా దగ్గర ఇప్పుడు ఏడు బర్రెలు అమ్మకానికి కలవు. చూసుకోవచ్చు సైజు, దాని అడ్డరు, అన్ని హెవీ మిల్కింగ్ కెపాసిటీ ఉన్న గేదెలు. ఆ, మీరు చూసుకోవచ్చు, అన్నిటికీ దూడలు ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయగలరు. చూసుకోవచ్చు, అన్ని హెవీ మిల్కింగ్ గేదెలు.
చూసుకోవచ్చు అన్న, ఇప్పటిదాకా అయితే అన్న అయితే మాట్లాడడం అయితే జరిగింది. దీంట్లో జాఫరాబాదీ ఉన్నాయి, జాఫరాబాదీ క్రాస్ బ్రీడ్ కూడా ఉన్నాయి. దీంట్లో బ్రీ మిల్కింగ్ వచ్చేసి పూటకు ఐదు నుండి ఆరు లీటర్ల మధ్యలో ఇచ్చే కెపాసిటీ బర్రెలు అయితే ఉన్నాయి. రేట్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేల నుండి ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. వాళ్ళైతే మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందా, మనమైతే ఒకవేళ వెళ్ళి మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. మీరు ఒకవేళ ఫోన్లోనే మాట్లాడుకుంటుంటే డైరెక్ట్ రైతుతో కూడా మాట్లాడవచ్చు. ఆయన నెంబరే పెడతాను, ఆయన నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా దగ్గర అయితే ప్రస్తుతానికైతే బర్రెలు లేవు. మండే రోజు అయితే ఖచ్చితంగా లోడ్ బర్రెలు అయితే మళ్ళీ దిగుతాయి. పోయిన వారం అయితే తొమ్మిది బర్రెలు ఉండే, అన్నీ అమ్మడపోయినాయి అన్న. ప్రస్తుతానికి పెద్ద రైతులు అయితే మనకైతే పెద్ద పెద్ద డైరీ ఫామ్స్ ఉన్న వాళ్ళైతే మాకు జాఫరాబాదీ బర్రెలు అయితే అడగడం అయితే జరుగుతుంది. అందుకోసం ఒక అన్న దగ్గర ఉండి మనమైతే పెట్టడం అయితే జరిగింది వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఫామ్కి విజిట్ కండి, కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. ఇవైతే దానాకి ప్లస్ కుట్టికి అన్నిటికీ అలవాటు అయ్యి ఉన్నాయన్న. ఇప్పుడు దీని వీళ్ళకైతే ఫీడింగ్ వచ్చేసి అది కంది చున్ని, గోధుమ పొట్టు అలా పెడుతున్నారంట. దాన వచ్చేసి రైతుని ఆయన నెంబర్కే కాల్ చేసి అయితే కనుక్కోండి. మరిన్ని బర్రెలు కావాలన్నా ఇంకేమైనా ఆవులు కావాలన్నా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ బట్టి లైక్ అయితే కొట్టండి. ఇలాగే మాకైతే సపోర్ట్ చేసి మీ అయితే మంచి మంచి వీడియోస్ పెడతాను ఉంటానన్న. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయా లేదైతే మనకైతే కామెంట్ పెట్టండి అన్న. మీకు ఒకవేళ అక్కడ వెళ్తే మాట్లాడితే అటో ఇటో అవుతుంది ఏమన్నా బేరం చోట. చూసుకోవచ్చు. వాళ్ళైతే అడ్రస్ కూడా చెప్పారు కదా, వా రైతు నెంబర్కి చేయండి, వాళ్ళైతే లొకేషన్ అయితే వేయడం అయితే జరుగుతుంది.